హాయ్ అండి, అందరికీ నమస్కారం. Durga locks and gardens. ఈరోజు కర్బూజా జ్యూస్ అండి చూపిస్తున్నాను. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఐసులు బొబ్బాస్కాయ ఐసులు కూడా చేశానండి నేను. అవి కూడా ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా చేసుకోవచ్చు. చల్ల చల్లగా ఉంటాయండి, కూల్ కూల్గా. వాటికి కావాల్సిన ఒక కర్బూజా తీసుకోవాలి. తీసుకుని ముక్కల కింద చేసి చూడండి, మధ్యలో ఉన్న గింజలు తీసుకోవాలి. తీసుకుని మిశ్రమం ఉంది కదా, సోక అలా పెట్టుకుని ఆ మిశ్రమం అంతా ఓ బౌల్లో తీసుకోవాలి. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి, పెద్ద ఖర్చు కూడా ఏమీ అవ్వదు. మన పిల్లలకి ఇంట్లోనే చక్కగా చేసుకుని ఇచ్చుకుంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు కదా, బయట కొనేకంట. అలా మిశ్రమం అంతా తీసుకుని బౌల్లోకి మొత్తం తీసుకోవాలండి. రెండు ముక్కలు అలా రెండు ముక్కలు తీసాను. తీసి ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో వేసుకోవాలి. వేసుకుని ఒక కప్పు పాలు వేసుకుని, చిక్కని పాలు వేసుకోవాలండి. ఒక కప్పు వేసుకుని దాంట్లోనే పంచదార కూడా ఒక నాలుగు స్పూన్లు ఉండేలాగా వేసుకోవాలి. మీ స్వీట్కి తగ్గట్టు ఎక్కువైతే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, లేకపోతే సరిపోతే నాలుగు స్పూన్లు సరిపోతుంది. దాంట్లో ఐస్ ముక్కలు కూడా వేసుకుని మెత్తగా ఆడేసుకోవాలి. దాంట్లో కర్బూజా ముక్కలు అసలు ఉండకూడదండి, జ్యూసు బాగోదు. అలాగ ఆడుకోవాలి. చూడండి బాగుంది కదా, అలాగ ఆడుకుంటే తాగినప్పుడు బాగుంటుంది. గ్యాసుల్లో వేసుకోవాలి. అలా రెండు గ్లాసుల్లో వేసుకుని సబ్జా గింజలు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. అవి కూడా పైన వేసుకోవాలి. సబ్జా గింజలు కూడా ఒంటికి చలువ చేస్తుందండి, కర్బూజా కూడా చలువ చేస్తుంది, బాడీ కూల్ అవుతుంది ఈ జ్యూ ఈ జ్యూస్ తాగడం వల్ల. ఐస్ ముక్కలు అలాగే వేసుకుని ఎంతో చల్ల చల్ల కర్బూజా జ్యూస్ రెడీ అండి. కూల్ కూల్గా మీరు ఇంట్లో మీరు ట్రై చేయండి. పిల్లలు పెద్దలు చక్కగా తాగొచ్చు. తర్వాత బొబ్బాస్కాయ ఐస్ అండి. నేను బొబ్బాస్కాయలో నాలుగు వంతు తీసుకున్నానండి. తీసుకుని చిన్న చిన్న పీసు కింద కోసేసి పీసుల కింద కోసుకోవాలి. అది కోసుకుని అవి కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. పంచదార అండి ఒక నాలుగు స్పూన్లు వేసాను. బొబ్బాస్కాయ స్వీట్గా ఉంటుంది కదా, సరిపోతుంది. అలా మెత్తగా ఆడేసుకోవాలి.
ఆడేసి కొద్దిగా తేనె కూడా వేసానండి, కలర్గా బాగుంటుంది, గేజీగా ఉంటుందని ఐస్లు వేసి మళ్ళీ ఆడేసుకోవాలి. మెత్తగా ఆడేసుకున్న మిశ్రమం అండి అదిగో చూడండి. అలా ఆడేసుకుని వేసుకోవాలి బాక్సుల్లో. నేను ఐస్ ముక్కలు కూడా వేసి ఆడానండి, మీకు చూపించలేదు. అలా పుల్లలు పెట్టేసుకోవాలి. ఐస్ బాక్సులు వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. నైట్ అంతా ఉంచేయాలండి. ఉదయమే తీసుకుంటే చూడండి చక్కగా ఎలాగొచ్చినాయో. చల్ల చల్లని కూల్ కూల్ ఐసులు రెడీ అండి. మా వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేసి మా మా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కూలి కూలి చల్ల చల్లని ఐసులు రెడీ అండి. మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, ఎంతో బాగుంటాయి ఈ ఐసులు. ఇంతేనండి, బాయ్ అండి.